అస్లాం లేం వరహతుల్లాహి బర్కాతుహు నా హిందూ సోదరులకు నమస్తే క్రైస్తవులకు ప్రైస్ దాడ్ సోదరులారా మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిన్న వాళ్ళ పార్టీ యొక్క ఆవిర్భావ సభ ఒకటి జరుగుతుంటే అందులో చాలా బ్రహ్మాండంగా హిందూ ధర్మం గురించి సనాతన ధర్మం గురించి అదేవిధంగా హిందువుల్లో ఏ విధంగా ఐక్యమత్యంగా ఉండాలా హిందువులు ఏ విధంగా కలిసిమెలిసి జీవించాలనే దాని మీద చాలా బ్రహ్మాండంగా మాట్లాడారు అదేవిధంగా అతను మాట్లాడేటప్పుడు ముస్లిం సమాజం గురించి అదేవిధంగా క్రైస్తవుల గురించి కూడా మాట్లాడినారు ఎవరైనా హిందూ సోదరుల గురించి హిందూ దేవి దేవతల గురించి అసభ్యకరంగా మాట్లాడితే వాళ్లకు చెప్పు తీసుకొని కొట్టే నేను మొదటి వాడిని కాబట్టే నేను పవన్ కళ్యాణ్ గారిని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నా గతంలో హైదరాబాద్ లో అసదుద్దీన్ ఓవైసి వాళ్ల తమ్ముడు అక్బరుద్దీన్ ఓవైసి పదిహేను నిమిషాలు సమయం గానీ కేటాయిస్తే నా తడాక ఏందో చూపిస్తానని చెప్పి నోటికి వచ్చినట్లు పిచ్చి వాగుడు వాగినప్పుడు నెల్లూరులో అతని మీద పోలీస్ కేసు పెట్టింది మేము అదేవిధంగా బంగ్లాదేశ్లో హిందూ సోదరుల మీద ఊచకోత జరుగుతుంటే బంగ్లాదేశ్ మీద భారత ప్రభుత్వం యుద్ధం ప్రకటించాలని చెప్పి జెండా వీధిలో అన్ని మసీదుల మధ్యలో నిలబడి నిరసన తెలిపింది కూడా మేమే అదేవిధంగా ఎక్కడ హిందూ సోదరుల మీద హిందూ దేవస్థానాల మీద ఎవరైనా దాడి చేస్తే దాన్ని ఖండించిన వ్యక్తులు నేను మొదటి వ్యక్తిని హైదరాబాద్ లో ఒక మతోన్మాది అతను ముస్లిం కూడా కాదు ముస్లింలలో ఉన్న వేరే తెగకు చెందిన వ్యక్తి ఒక దేవత ప్రతిమను ధ్వంసం చేస్తే అతనికి నడి రోడ్డు మీద ఉరి తీయాలని చెప్పి నెల్లూరులో మేము దాదాపు వెయ్యి మందితో నిరసన కార్యక్రమం చేసినాం నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ భారతదేశంలో పుట్టిన మనం అందరం కూడా అన్నా తమ్ముల్లాగా కలిసి జీవిస్తేనే ఈ భారతదేశం ఒక ఉన్నతమైన స్థానంలో వెళ్తుంది భారతదేశం అభివృద్ధి చెందుతుంది భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారనే ఒక నమ్మకాన్ని కలిగిన వ్యక్తి నేను కాబట్టి ఏ విధంగా నేను నా బిడ్డలు మేమందరం కూడా సంతోషంగా ఉండాలనుకుంటామో భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కులాలకు మతాలకు అతీతంగా ప్రతి భారతీయుడు సంతోషంగా జీవించాలని కోరుకునే వాళ్ళు మొదటి వాళ్ళు నేను అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు శ్రీరామచంద్రుడి యొక్క విగ్రహానికి తల నరికారన్నారు అదేవిధంగా లక్ష్మీదేవిని పార్వతీదేవిని సరస్వతీ దేవిని అమ్మవారిని అదేవిధంగా పరమశివుని నోటికి వచ్చినట్లు దూషిస్తున్నారు ఎవరు దూషిస్తున్నారు క్రైస్తవులు దూషిస్తున్నారా ముస్లిం పండితులు దూషిస్తున్నారా లేదా ఉన్న ఎవరైతే పాస్టర్లు దూషిస్తున్నారనేది మీరు చెప్పలేదు ఇక్కడ ఎవరి ధర్మం గురించి వాళ్ళని చూసుకోవడానికి సమయం లేదు ఇతర ధర్మాలను విమర్శించి ఇతర దేవి దేవతలను దూషించాల్సిన అవసరం ఎవరికి లేదు ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం నిద్రపోయేదాకా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి ముస్లింలను నరికేస్తాము ముస్లింలను ముక్కలు ముక్కలు చేసేస్తాము తుర్కాడాల పాకిస్తాన్కి వెళ్ళిపోండి మీరు మీది మానవ జన్మ కాదా ముస్లిం మహిళలను బలత్కారాలు చేయండి అదేవిధంగా ముస్లింల దగ్గర ఎవరు కొనబాకండి ముస్లింలకు ఇల్లులు వాడుగాకి ఇవ్వబాకండి ముస్లింలకు నాశనం చేసేయండి ముస్లింలను చంపివేయండి అని చెప్పి రకరకాలుగా కొన్ని వందల వీడియోలు వస్తున్నాయి దాంట్లో మాట్లాడే వాళ్ళు కూడా ఎవరు బుద్ధి జ్ఞానం లేని వాళ్ళు ఏం కాదు రాజాసింగ్ ఒకరు అదేవిధంగా అక్కడ తెలంగాణ రాష్ట్రంలో అయితే ప్రతి బీజేపీ నాయకుడు మాట్లాడుతున్నారు అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో అయితే ఇంకొత్తగా చాలా మంది ఖాజాలు తయారై ఉన్నారు వీళ్ళందరూ కూడా ఏ విధంగా అఘోరి అయితే అసలు ఊచోపతాను ముక్కలు ముక్కలుగా నరికేస్తాను ధరగా పగలు కొట్టేస్తాను అంటున్నారు ఏంది భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయిన తర్వాత ఈ భారతదేశంలో అనుకోకుండా ఒకేసారి వివక్షత మా మీద ఎందుకు చూపిస్తున్నారు స్పెషల్లీ ప్రశాంతంగా ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో అన్న తమ్ముల్లాగా జీవిస్తున్న ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు ఇటువంటి వ్యాఖ్యలు మీరు చేస్తున్నారనేది ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి ఈ విధంగా నేను అడుగుతున్నానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అదే విధంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ వేరే విధంగా అనుకోబాకండి పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా ఆర్టిస్టు అతను సందర్భాన్ని బట్టి ఏ విధంగా నటించాలనేది బాగా తెలిసిన వ్యక్తి అతను ఇదే పవన్ కళ్యాణ్ గారు చగువీరావు ప్రతి రూపం ఇదే పవన్ కళ్యాణ్ గారు మోడీ గారిని విమర్శించారు ఇదే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడుని విమర్శించారు ఇదే పవన్ కళ్యాణ్ గారు కాంగ్రెస్ నాయకుల్ని విమర్శించారు ఇదే పవన్ కళ్యాణ్ గారు మతోన్మాదులను విమర్శించారు ఇదే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు సమ సనాతన ధర్మం అని మాట్లాడుతున్నారు దీని గురించి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని నేను చెప్తున్నా సోదర్లాగా గత ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే దేవుడి యొక్క రథం తగలబెట్టినారో దాని మీద ఈ రోజు అధికారం మీ దగ్గర ఉంది కదా ఎవరు తగలబెట్టారు ఎందుకు తగలబెట్టారు అని ఇంక్వైరీ వేయండి అదేవిధంగా చిత్తూరు జిల్లాలో ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ పగలగొట్టారు పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ టెంపుల్ పగలగొట్టింది హిందువులే అని చెప్పి తేలింది అదేవిధంగా ఈ దేవ దేవస్థానాలు దేవుని ప్రతిమలు విగ్రహాలు ధ్వంసం చేయడాలు ఇవన్నీ ఎవరు చేస్తున్నారు మసీదుల మీద ఎవరు రాళ్లు రూపుతున్నారు మసీదులను ఎవరు పగలు పడుతున్నారు ముస్లింలను ఎవరు అవమానకరంగా మాట్లాడుతున్నారు క్రైస్తవుల మీద ఎవరు ఊచపోత పోస్తున్నారు క్రైస్తవులను నగ్నంగా ఎవరు తిప్పుతున్నారు దళితులను సంపి ప్యాకింగ్ చేసి ఎవరు పంపిస్తున్నారు ఈ అన్నిటి మీద మీరు అధికారంలో ఉన్నారు కదా మీరు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కదా ఒక సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయించి ఎవరు తప్పు చేసి ఉంటే వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోండి ఎందుకంటే వాడు ముస్లింమా హిందువా క్రైస్తవుడా అనేది కాదు భారతదేశం ఇది మేమందరం కూడా భారతీయులం ఈ భారతదేశములున్న మేమందరం కూడా అన్నా తమ్ముల్లాగా కలిసిమెలిసి జీవిస్తామని చెప్పి చదువుకునేటప్పుడే మేము ప్రతిజ్ఞ చేస్తాం భారతదేశం నా మాతృభూమి భారతీయులందరూ నా సహోదరులు అని చెప్పి ఈ దేశం మీద ప్రమాణం చేసి చదువు చదువుకున్న మేము అజ్ఞానుల్లాగా మతోన్మాతుల్లాగా మాట్లాడడం అనేది ఇది సరైన పద్ధతి కాదు మీరు మాట్లాడితే మహమ్మద్ ప్రవక్తకు తిప్తే గమ్ముకుంటారా అల్లా గురించి మాట్లాడితే గమ్ముకుంటారా అదేవిధంగా బైబిల్ గురించి మాట్లాడితే గమ్ముకుంటారా మేరీ మాత గురించి మాట్లాడితే గమ్ముకుంటారా అంటున్నారు ఎవరు ఎవరి గురించి మాట్లాడదాని గమ్ముగుంటారు మేము ప్రాణాలైనా వదులుకుంటాం కానీ మా ధర్మాన్ని ఎవరైనా అవమానపరిస్తే వాళ్లకు తిప్పి మేము చెప్తాం కానీ హిందూ ధర్మం మీద ఎవరు అటాక్ చేస్తున్నారు యూట్యూబ్ ఛానల్ వెళ్ళండి మీ పండితులే చెప్తున్నారు ఒకతను శ్రీరామచంద్రుడు దేవుడు మర్యాద పురుషోత్తముడు అని ఒకతను చెప్తాడు ఇంకొకతను ఏం చెప్తాడు శ్రీరాముడు దేవుడే కాదంటాడు అది ముస్లింలు చెప్పటం లేదు మీ హిందూ సోదరులే చెప్తున్నారు కొంతమంది మహాపరి దేవత సీతాదేవి అంటారు అదే హిందువుల నుంచి కొంతమంది సీతాదేవిని ఆ మహాతల్లిని విమర్శించే వాళ్ళు ఉన్నారు అదే విధంగా శివుడి గురించి దేవాది దేవుడైన శివుడికి దేవుళ్ళు కూడా అతనికి ప్రార్థిస్తారని హిందూ ధర్మం శాస్త్రం చెప్తది అటువంటి శివుడిని కూడా వాళ్ళు మీ హిందూ సోదరులే అదేవిధంగా దేవి దేవతలను అవమాన అవమానపరిచే వాళ్ళు కూడా మీ హిందూ సోదరులే ముస్లింలకు ఆ దేవస్థానాల్లో అదేవిధంగా పురాణాల్లో ఇంకొక దాంట్లో ఉన్న సూక్ష్మాలు కానీ అందులో ఉన్న మర్మాలు కానీ మాకు తెలియదు ఏ రోజు కూడా ముస్లిం పండితులు కానివ్వండి కొంతమంది ఒక ఐదారు మంది యధహులు తప్ప ముస్లింలను కూడా యధహులు లుచ్చా నా కొడుకులు నా కొడుకులు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే యధహోలు ఉన్నారు అటువంటి నా పడుగులకి మేము చెప్పులతో పడుతున్నాం మీరు కూడా మీ ధర్మంలో ఉండి మీ ధర్మాన్ని అవమానపరుస్తూ హిందుత్వాన్ని నాశనం చేసే వాళ్ళు మీలో ఉన్నారు కదా ముందు వాళ్లకు మీరు తనబేద్ చేయండి వాళ్లలో మీరు మార్పు తీసుకొని రావండి వాళ్లను మార్చే ప్రయత్నం చేయండి అదేవిధంగా దయచేసి మీరు ఒక రాజకీయ పార్టీకి నాయకులు మీ పార్టీ సెక్యులర్ పార్టీ మీ పార్టీలో ప్రతి ఒక్కరు ఉన్నారు అన్ని రాజకీయ పార్టీలకు చెందిన వ్యక్తులు ఉన్నారు వాళ్ళకందరినీ కూడా కలుపుకొని వెళ్లాల్సిన బాధ్యత మీ భుజాల మీద ఉంది మీ మీద మీ పార్టీ కార్యకర్తలు చాలా మంది ఆశలు పెట్టుకుని ఉన్నారు చంద్రబాబు నాయుడు మీ వల్ల గెలిచాడని చెప్పి మీరు ఇంకొక మాట చెప్పారు చంద్రబాబు నాయుడు గారు అతను అతని ఓన్ ఇమేజ్ మీద గెలిచినాడు కానీ చంద్రబాబు నాయుడు గారికి మాకందరికి బాధ ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో పంచాయతీ బోర్డు మెంబర్ల లాగా కూడా గెలవ గెలిచే స్థాయి లేని వాళ్లకు ఈ రోజు శాసనసభలో శాసనసభ్యులు చేసి కూర్చోబెట్టేశాడు చంద్రబాబు నాయుడు చాలా పెద్ద చారిత్రాత్మకమైన తప్పు చేశాడని చెప్పి మేమందరం కూడా బాధపడుతున్నాం పవన్ కళ్యాణ్ గారు మీరు గాని తెలుగుదేశం పార్టీ మీ వల్ల బ్రతుకుతుంది తెలుగుదేశం పార్టీ మీ వల్ల అధికారంలో వచ్చింది అనే అహంకార పూరితమైన మాటలు ఏదైతే ఉన్నాయో దాన్ని ఉపసంహరించుకోండి ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు ఒక విజనరీ పవన్ కళ్యాణ్ రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి అన్న సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకోండి ఈ రోజు మీ కన్నా వయసులో చిన్నోడు మీ కన్నా వయసులో చిన్నోడు ఎవరు లోకేష్ బాబు లోకేష్ బాబు ఈ రోజు దాకా కూడా కులాల మతాల గురించి ఎక్కడ మాట్లాడలేదు ఒక రాజకీయ పార్టీలో ఒక ఉన్నతమైన స్థానంలో ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మీరు ఈ విధంగా మాట్లాడితే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముస్లిం సమాజం జీర్ణించుకోలేకపోతుంది అదేవిధంగా రేపు జరగబోయే రెండు వేల ఇరవై ఏడు ఎక్కువ రోజులు లేదు ఇంకొక సంవత్సరమే రెండు వేల ఇరవై ఏడులో మీ పార్టీ తరఫున మీరు ఎంతమందిని నిలబెడతారు ఆ రోజు మీ పార్టీలో ఉన్న అభ్యర్థులు ఎంతమంది గెలుస్తారు లేదా మీరు మాట్లాడుతున్న మాటల వల్ల పార్టీ అభివృద్ధి చెందిందా పార్టీ క్షీణించిందా అనేది కూడా మీ కళ్లకు కట్టినట్లు కనబడుతుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మీ అన్న చిరంజీవి గారికి నేను చదువుకునే రోజుల నుంచి అతని ఫ్యాన్స్ లేను ఎక్కడ కూడా చిరంజీవి గారు మెగాస్టార్ మీ కుటుంబానికి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో భారతదేశంలో ఒక గుర్తింపు ఉంది మిమ్మల్ని అందరికి కూడా ఒక గుర్తింపు ఉందంటే బికాస్ ఆఫ్ మన చిరంజీవి గారు మెగాస్టార్ చిరంజీవి గారు వాళ్ల కొడుకు మీ బిడ్డ లాంటి వాడు రామ్ చరణ్ ఎక్కడ కులాల మతాల గురించి మాట్లాడాడు అతను మన కడపాదర్గా అయ్యప్ప మాల వేసుకుని దర్గాకి వెళ్ళాడు అతను నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ఒక సినీ యాక్టర్ దాని తర్వాత ఒక రాజకీయ నాయకుడు సినీ యాక్టర్ కానీ రాజకీయ నాయకుడు కానీ ప్రజలతో మీకు సంబంధాలు ఉండాలా అది కూడా ఏంటంటే అందరికి సమానంగా చూస్తాను అందరి దేశ సమైగ్రత సమైక్యత సమగ్రత కోసం నేను పాటు పడతానని చెప్పి మీరు ఎమ్మెల్యే లాగా ప్రమాణం చేసేటప్పుడు కూడా మీరు భారత రాజ్యాంగం మీద భగవద్గీ భగవద్గీత మీద మీరు ప్రమాణం చేసి వస్తారు కుల మతాలకు అతీతంగా భారత రాజ్యాంగం విధించిన అన్ని షరతులతో లోబడి అందరికి సమానంగా చూస్తానని చెప్పి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు ఎమ్మెల్యే అయినారు మంత్రి అయినారు ఉప ముఖ్యమంత్రి అయినారు మీరు చేసిన ప్రమాణాన్ని కూడా మీరు విస్మరించి మీరు కులాల మతాల మధ్య దూరం పెరిగే విధంగా మీరు మాట్లాడడం అనేది ఇది కరెక్ట్ కాదు మీరు మాట్లాడిన మాటలను ఒకసారి మీరే తీసుకొని ఒక పెద్ద స్క్రీన్ మీద వేసుకొని మీరు కానీ చూస్తే బాగుంటుంది కచ్చితంగా మన ధర్మాన్ని మేము ఆచరిస్తుంటూ ఇతర ధర్మాలను గౌరవించడం మాకు ఇస్లాం నేర్పించింది ఎవరు కూడా హిందూ దేవీ దేవతలను హిందూ సోదరులను అదేవిధంగా పురాణాలను భగవద్గీతలను అవమానపరిచే విధంగా ఏ ముస్లిం సోదరులు మాట్లాడినా కానీ ఎడమకాలు చెప్పు తీసుకొని తరిమి తరిమి నేను కొడతాను అదేవిధంగా ముస్లిం సోదరుల గురించి ఎవరైనా హిందువులు అనుచిత వ్యాఖ్యలు మా అల్లా గురించి మా ప్రవక్త గురించి కాని మాట్లాడితే వాళ్లకు చెప్పు తీసుకుని తరిమి తరిమి కొట్టే దమ్ము సత్తా మీకుందా అని చెప్పి నేను అడుగుతున్నాను కాబట్టి ఈ దేశంలో నుంచి ముస్లింలను ఇక్కడ ఉన్న ముప్పై నలభై కోట్ల మందిని సంపేసి మాకు ముక్కలు ముక్కలు చేసేసి మీరు పారేసేది అనేది ఇంకొక వంద జన్మలు ఎత్తిన కాదు ఈ దేశం అందరిది ఈ దేశం నుంచి ఎవరు ఎవరికి ఏం చేయలేరు అయితే మీరు అధికారం ఉన్న రోజులు మాకు ఇబ్బంది పెడతారేమో మా ఇళ్లు పగలబడతారేమో మా మీద అక్రమ కేసులు పెడతారేమో అంతకు మించి ఏం చేయలేరు మళ్ళీ అధికారం మారిన తర్వాత మళ్ళీ మీ పరిస్థితులు ఎలాగుంటాయి అనేది కూడా ఒకసారి ఆలోచించుకోండి తెలుగుదేశం పార్టీకి పని చేసినా తెలుగుదేశం పార్టీ కోసం జైలుకి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ కోసం లక్షల రూపాయలు నష్టపోయినా మానసికంగా ఆర్థికంగా శారీరకంగా వైసీపీ వాళ్ళు నాకు నాశనం చేసినా గాని చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నా గానీ ఒక సెక్యులర్ నాయకుడు విజనరీ నాయకుడు ముఖ్యమంత్రి అవ్వాలనే ఆలోచనతో మేమందరం కూడా తెలుగుదేశం పార్టీకి చేసినాం కూటమి ప్రభుత్వానికి చేసినాం మీ కూటమికి మేము ఓట్లు వేసినాం కాబట్టి మీకు అడిగే హక్కు మాకుంది కాబట్టి భారత రాజ్యాంగం నాకు ఆ హక్కు ఇచ్చింది కాబట్టి మిమ్మల్ని నేను అడుగుతున్నాను దయచేసి ఒక ఉన్నతమైన స్థానంలో ఇటువంటి మాటలు మీరు మాట్లాడడం కరెక్ట్ కాదని పవన్ కళ్యాణ్ గారికి నేను రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేసుకుంటున్నా అస్లాం వైఖమ్